హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. గోధుమ పిండి అట్లేద్దామని. దానికి కావాల్సినవి ఇదిగోండి. దీంతో బియ్యం పిండి అన్నమాట అండి. బియ్యం పిండి తీసుకున్నాను. దీంట్లో బియ్యం పిండి తీసుకున్నాను కదండి, దీంతో గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి ఇంకా కొంచెం వేసుకున్నాను. బియ్యం పిండి తక్కువ, గోధుమ పిండి ఎక్కువ తీసుకున్నాను కదండి. కొంచెం ఇవ్వండి ఉప్మా రవ్వ ఇది తీసుకుని ఇందులో కొంచెం మనం ఇదిగోండి తగినంత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని మనం వాటర్ వేసుకుని కలుపుకుందాం. దీంట్లో ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర, కొంచెం జీలకర్ర. మొత్తం ఇవన్నీ కలిపేసుకుని కొంచెం ఎక్కువ గోధుమ పిండి వేసుకోవాలా, కొంచెం తక్కువ గోధుమ పిండి మీద తక్కువ బియ్యం పిండి, బియ్యం పిండి మీద తక్కువ కరాచీ నూక, అంటే క్రిస్పీగా ఉంటాయి. బియ్యం పిండి వేసుకున్నాం కదండి, ఈ ఉప్మా రవ్వ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నీళ్లు వేసుకుని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని కలుపుకుందాం. ఇంకా నీళ్ళు పడతాయండి మనకి. మనం ఈ మూడు కలిపేసుకుంటే అట్లు బాగా వస్తాయి అన్నమాట అండి. గోధుమ పిండి ఒక్కటే కూడా మనం అట్లు వేసుకోవచ్చు అన్నమాట అండి. కొంచెం అందులో వరిపిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. కొంచెం బొంబాయి రవ్వ అదే కర్రీచినొక్క కూడా వేసుకుంటే బాగుంటాయి. పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కదండి, బాగుంటుంది.
మళ్ళీ చూపిస్తాను బాగా కలిపేసి. ఇదిగోండి మొత్తం కలిపేసాను. మనం మైదా కన్నా ఎక్కువ గోధుమ పిండి వేసుకుంటే బాగుంటుంది. ఈ గోధుమ పిండిలో బెల్లం వేసుకుని అట్లు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. గోధుమ పిండిలో బెల్లం వేసుకుని బోండాలు కూడా వేసుకోవచ్చండి. వేస్తానండి ఒకరోజు. ఈ ఇలా కలుపుకుంటే మనకి సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు వేస్తామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని మనం అట్లు వేసుకుందాం. గోధుమ పిండి బొంబాయి రవ్వతో అట్లు టిఫిన్ అన్నమాట ఈరోజు మనం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు వేసుకుందాం గోధుమ పిండి అట్లు వేసుకుందాం. బాగుంటాయండి ఇవి కూడా మనకి చాలా మంచిది. శనగపిండి కన్నా మన గోధుమ పిండితో మనం చేసుకుంటే మనం కొంచెం ఎంత కావాలో అన్ని వేసుకుని ఉన్న పిండి కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంకో రోజు కూడా వేసుకోవచ్చండి. ఏ సాయంత్రం ఎప్పుడన్నా తినడానికి బాగుంటుంది. వేసేస్తే తినేస్తే వేసేస్తానండి, లేకపోతే మా నాన్నగారికి రెండు అట్లు వేస్తాను, నేను ఒకటో రెండు వేసుకుంటాను. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోకి చెప్తున్నాను, సపోర్ట్ చేయండి. Kummi YouTube ఛానల్కి వస్తే నువ్వు వెయ్యి దోశలు నాన్నబాబు వెయ్యు.
అదే తీడిపోద్దా అంటారు గోడ పెడతా మరి.
వద్దు కాదమ్మా, పుల్లట్లు కాదు, గోధుమ పిండి అవే చేస్తాను ఒకరోజు.
ఏ శనగపిండి పొల్లట్లే పొల్లట్లే వేస్తారు కదా.
గోధుమ పిండి, బియ్యం పిండి, కరాచీ నూక వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి వేస్తాను.
కొబ్బరి పచ్చడి
కొబ్బరి పచ్చి ఫ్రిడ్జ్లో అంత పెట్టేసాను డాడీ తిన్నాక. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. తీసేస్తున్నాను, మా అబ్బాయి తినేస్తాడట, వేసి తిని. ఇంకోటి మనం వేసుకుందాం. గోధుమ పిండి మనం ఇలా కూడా వేసుకునేది.
సౌండ్ వచ్చింది.
చపాతీలే టీవీ అమ్మమ్మ, చపాతీలే తినాలని ఏం అవసరం లేదండి. కానీ ఇందులో బియ్యం పిండి వేసుకోవాలా, ఈ ఉప్మా రవ్వ వేసుకోవాలి. చాలులే అమ్మా అంత పచ్చడి తిని తాతగారు కూడా ఇచ్చేస్తాను. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇది కూడా వేస్తాను. మా అబ్బాయి పట్టుకెళ్ళిపోయాడు, అది తినేస్తానని.
మనం పలుచగా కూడా వేసుకోవచ్చండి. ఉట్టి గోధుమ పిండి ఒక సంవత్సరం పిల్లలకి పెడితే చాలా మంచిది. మా మనవడికి మా అమ్మాయి అలా పెట్టేది అనమాట. కొంచెం పంచదార వేసి కొంచెం గోధుమ పిండి కలిపి సాయంత్రం స్నాక్ కింద బయట ఏమి పెట్టేది కదండి, గోధుమ పిండితోటే పెట్టేది. అందుకే ఇప్పుడు వాడికి పూరి చపాతీలు కానీ గోధుమ పిండి అట్లు కానీ చాలా ఇష్టం వాడికి. ఎందుకంటే పిల్లలకి అవే పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఒంటికి కూడా మంచిది. మైదాట్లు అవి వేయకూడదు. అంటే కొంచెం నీళ్ళు వేసాను కదండి, ఇప్పుడు ఇంకా పలచగా వస్తాయి బాగా. పచ్చిమిరపకాయలు జీలకర్ర అంతా వేసాం కదండి ఇందులో, బాగుంటుంది. మా నాన్నగారికి కూడా ఇచ్చేస్తాను. రోజు పిండిలు రుబ్బుకోలేని వాళ్ళకి కూడా మా చక్కగా పిండ్లు మనం మిల్లు పట్టించుకుని వేసుకోవచ్చండి. దోశల కింద అట్ల కింద మినప్పప్పు, బియ్యం, శనగపప్పు వేసి బియ్యం 2 వంతులు వేసుకోవాలండి. 2 వంతులు వేసుకుని ఒక వంతు మినప్పప్పు వేసుకుని ఒక వంతు అరవంతు శనగపప్పు వేసుకుని చక్కగా మిల్లు పట్టించుకున్నాం అనుకో చాలా బాగుంటుందండి. అంటే ఒక గ్లాసు మినపప్పు వేసుకుని 3 గ్లాసులు బియ్యం వేసుకుని ఒక గ్లాసు అర గ్లాసు శనగపప్పు కానీ పెసలు కానీ వేసుకుంటే అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగో మా నాన్నగారికి కూడా వేసేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా మనకి కాలిపోయింది కదా. ఇదిగో మీరు కూడా ఒకసారి వేసుకోండి. ఇలా ఈ మూడు కలుపుకొని వేసుకోండి, చాలా బాగుంటాయి అట్లు. మనం ఇంకొకటి వేసేసుకుని మా నాన్నగారికి ఇచ్చేస్తాను. కొంచెం ఆయిల్ వేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోండి. నాన్నగారండి, నాన్నగారు వచ్చారా? ఇదిగోండి టిఫిన్. ఇదిగోండి మా నాన్నగారికి అట్లు కొబ్బరి పచ్చడి. మా నాన్నగారు చూడండి ఇలా చెయ్యి ఊపేస్తున్నారు. మా నాన్నగారికి ఎంత వయసు ఉంటుందో చెప్పండి, ఎన్ని ఇయర్స్ ఉంటాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. మా నాన్నగారికి ఎంత వయసు ఉంటుందో. చేసేయండి టిఫిన్ వెళ్ళి నాన్నగారు. మా నాన్నగారికి ఇచ్చాను, అనిల్కి వేసుకున్నాడు. ఇప్పుడు నేను ఒక వేసుకుంటాను, ఇంకొకటి వేసుకుని స్టవ్ కట్టేస్తాను.
ఇదిగో కొంచెం ఆయిల్ వేసాను కదా, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కాలిపోయింది. నేను రెండు వేసుకున్నాను. ఏ నాని ఇంకోటైనా మరి తిన్నాను చెప్పు, మరి తిన్నాను. ఇదైనా బాగా కలిసి సరే పట్టుకెళ్ళిపోయాడు మా అబ్బాయి. ఇంకో నేను వేసుకుంటాను ఇంకోటి. ముందు వద్దంటాడండి, తిన్నంటాడు. ఇంకోటి వేసుకుంటే నాకు సరిపోతుంది. కొంచెం ఉల్లిపాయలు ఇవన్నీ కూడా నేను జాగ్రత్తగా వేసుకుంటున్నాను, సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకుని ఈ అట్లు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. కొంచెం గోధుమ పిండి, కొంచెం అంటే ఎక్కువ గోధుమ పిండి, కొంచెం తక్కువ వరిపిండి, కొంచెం కరాచి నూక వేసుకుని చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకుని కాల్చుకోండి, చాలా బాగుంటుంది. మనం చపాతీలు అవి చేసుకోవడం లేట్ అవుతుంది కాబట్టి మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కాసేపు కాలుద్దాం. ఇదిగోండి మా నాన్నగారికి వేసాను రెండు అట్లు, మా అనిల్కి వేసాను, తింటున్నాడు. ఇప్పుడు నేను కూడా రెండు వేసుకున్నాను. నేను తిని మీకు చెప్తాను ఎలా ఉన్నాయో. తీసేసుకున్నాను. ఇదిగోండి నేను వేసుకున్నాను. వేడివేడిగా కాలుతుంది. కొబ్బరి చట్నీని కొంచెం కరివేపాకు పొడి వేసుకున్నాను. నాకు కరివేపాకు పొడి నచ్చుతుందండి. ఇదిగోండి చాలా బాగున్నాయా? మీరు కూడా ఒకసారి వేసుకుని చూడండి. ఈజీ. ఇలా అయితే మనకి చపాతీలు పూరీలు చేసుకునే కన్నా నైట్ తినాలి చపాతీలు అన్నవాళ్ళు ఇలా చేసుకుంటే బాగుంటుంది. కాలుతుంది. వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు వస్తాను.